హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను బీరకాయ తొక్కుతో చట్నీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ అనమాట. బీరకాయ పైన తొక్కు ఉంటుంది కదండి, దాంతో అనమాట. మనం ఇప్పుడు కెమికల్స్ వస్తున్నాయి కదా అంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి వెజిటబుల్ని ఒక 10 నిమిషాలు, ఒక అరగంట కానీ కుదిరిన దాన్ని బట్టి ఉప్పు నీళ్ళలో వేసుకొని తర్వాత మనం కర్రీ అయినా చేసుకోవాలండి. ఏ వెజిటబుల్స్ అయినా కూడా అంతే అనమాట. నేను కూడా ఇలాగ బీరకాయనంతా నీట్గా కడిగేసుకొని పైన చెక్క అంతా తీసేసాను అనమాట. తీసేసి దాంతో చట్నీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఎప్పుడు చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నేనైతే ఆ రోజే తొక్కుతో చట్నీ చేశాను, తర్వాత కూర కూడా చేశాను అనమాట. ఒకే ఐటెంతో రెండు ఒకే రోజు. బీరకాయని బాగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పొట్టు తీసేసుకొని.
ఇవాళ మనం బీరకాయ తొక్కు పచ్చడి అనమాట. దానికోసం ఒక బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకుందాము. జీలకర్ర హీట్ అయిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొన్ని ఒక 4-5 వేసుకోవాలండి.
పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ తొక్కు అంతా కూడా వేసేస్తాను. వేసిన తర్వాత కొంచెం కల్లుప్పు వేసేసి ఫ్రై చేసుకోవాలండి బాగా. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి చాలా ఇష్టం అనమాట. వాళ్ళైతే ఆ అమ్మాయి కోసమని ఒక బీరకాయ తెచ్చి సపరేట్గా ఈ తొక్కు తీసేసి చట్నీ చేస్తారు. ఇప్పుడు చూసారా వీడియోలో బీరకాయ అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయింది కదండి. తొక్కు అంతా కూడా ఇలా కలర్ చేంజ్ అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. వాటర్ అంటూ యాడ్ చేయకూడదండి. మనం లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆపేద్దాం అనమాట. ఇప్పుడు మనం చూసాం కదా, మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా నూరుకోవాలి. మెత్తని పేస్ట్ అయితే బాగోదండి, కొంచెం కచ్చా పచ్చగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసేసి మనం పోపు అంతా కూడా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలండి, ఎండుమిరపకాయలు. ఇవన్నీ కూడా బాగా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్నాం కదండి, అదంతా కూడా ఈ ఆయిల్లో వేయాలన్నమాట. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఉంచేసి మనం మిక్సీ వేసుకున్న బీరకాయ తొక్కు అంతా ఉంది కదండి, ఈ తొక్కు అంతా కూడా ఈ ఆయిల్లో వేసేసి ఫ్రై చేయనియాలి. 2 మినిట్స్ అండి. ఆల్రెడీ మనం తొక్కునంతా ఫ్రై చేసుకున్నాం. లాస్ట్లో ఆ పసుపు అంతా కూడా ఈ బీరకాయకి పట్టడానికండి ఫ్రై చేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.